గారు, స్థానిక ఎస్ఐ రమేష్ బాబు గారు ఇవాళ పాపం బర్త్డే చేసుకున్నారు. వీళ్ళందరికీ thank you. తర్వాత నేను ఇప్పుడే నెల్లికుదురు రోడ్, నరసన్నపేట వెళ్ళి వస్తున్నా. ఒక చిన్న కేసు ఇష్యూలో మీకు అది చెప్తాను, జాగ్రత్తగా వినండి. అమ్మాయి ట్రైబల్ అమ్మాయి, అబ్బాయి బీసీ అబ్బాయి. వీడు ఆ అమ్మాయిని ట్రాప్ చేశాడు. ఆ అమ్మాయి దాదాపు 17 ఇయర్స్ ఓల్డ్. ఆ అమ్మాయి బాగా చదువుకున్నది. వాళ్ళ మదర్ దగ్గరికి వెళ్తే ఆ అమ్మాయి కరాటే గోల్డ్ మెడల్స్ సర్టిఫికెట్స్ చూపిస్తుంటే నాకు చాలా బాధ అనిపించింది. అంత తెలివిగల అమ్మాయి ఒకడికి ట్రాప్లో పడిపోయి వాడు నేను చేసి దోపిడీలు అంటారు, దొంగతనాలు ఉండే. కానీ ఇప్పుడు వాటి వల్ల ఏం లాభం లేదు. వాడేదో 100, 200, 5,000, 10,000 చేసుకుంటాడు. ఒక సైబర్ క్రైమ్ వల్ల కొన్ని కోట్ల రూపాయలు, దేశంలో దాదాపుగా 5,000 కోట్ల రూపాయల సైబర్ క్రైమ్ జరుగుతుంది. ఒకసారి ఆలోచించాలి. ఓటీపీలు వస్తేనో లేకపోతే ఇంకేదో ఫోన్ వస్తేనో అటువంటి వాటిల్లో ఇమీడియట్గా యాక్షన్ పోవద్దు. మీ ఓటీపీస్ ఎవరికి చెప్పకూడదు. ఆ ఓటీపీను ఒకసారి మీరు చెప్తే మీ అకౌంట్లో ఉన్నటువంటి అమౌంట్, మీ రిలేటివ్ అకౌంట్లో కానీ ఉన్నటువంటి అకౌంట్స్లో ఉన్నటువంటి మనీ అంతా కూడా ఒక్క నిమిషంలో వెళ్ళిపోతుంది. మళ్ళీ మీకు రమ్మన్నా రాదు, అది దొరకదు కూడా, చాలా కష్టం. దయచేసి ఇది మీరు బాగా అర్థం చేసుకోవాలి ఈ సైబర్ క్రైమ్ గురించి. మా వెంకటేశ్వరరావు గారు చాలా ఎక్స్పర్ట్, చాలా బాగా చెప్తారు. ఇది వెరీ గుడ్. అండ్ మా she team SI very excellent. ఆమె నేను చాలాసార్లు నేను చాలా ప్రోగ్రాంలు విన్నా, చాలా బాగా మీకు ఎడ్యుకేట్ చేయగలుగుతుంది. చిన్నపిల్లలు మీరు, మీరు బాగా నేర్చుకుంటారని, ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకుంటారని, మీరు ఒక్కరు నేర్చుకొని మీరు 10 మందికి చెప్పాలి. 10 కాదు, 100 మందికి చెప్పాలి. ఆ 100 మందికి చెప్పడం వల్ల వాళ్ళు ఇంకొక 100 మందికి చెప్పగలిగితే అది చాలా ఇంప్రూవ్ అంటే చాలా ఇదిగా ఉంటుంది. అందరికి కూడా అర్థమవుతుంది, అంటే మనం ఈ పని చేయకూడదు, ఎందుకు చేయాలి, చేయడం వల్ల నష్టం మనకి అనేది చూడాలి. రెండోది, ట్రాప్లో పడకండి, దయచేసి ట్రాప్లో పడకండి. చాలా మంది లవ్ పేరు మీదనో లేకపోతే ఇంకా దేని మీదనో ట్రాప్ చేస్తూ ఉంటారు. ఎగ్జాంపుల్ చెప్తాను నేను. ఒక అమ్మాయి ఉండే, నేను ఇన్స్పెక్టర్ ఉన్నప్పుడు ఒక అమ్మాయి, ఆ అమ్మాయి రోజు